హన్మకొండలోని ఇండోర్ స్టేడియంలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వ యువజన సేవా శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, కలెక్టర్ సిక్తా పట్నాయక్, అదనపు కలెక్టర్ తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ మెగా జాబ్ మేళాలో అరవై ఐదుకు పైగా కంపెనీలు పాల్గొన్నాయి. ఐదు వేలకు పైగా ఉద్యోగ అవకాశాలు అందుబాటులో ఉన్నాయని, ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలన్నారు. హన్మకొండలో జాబ్ మేళా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. ఐదు వేలకు పైగా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని, ఇప్పటి వరకు మూడు వేల ఐదు వందల నిరుద్యోగులు మాత్రమే రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. విద్యార్థులు ఏదైనా సరే జాబ్ చేసుకుంటూ ఇంకో దానికి ట్రై చేసుకుంటూ వెళ్లాలని ఈ సందర్భంగా నిరుద్యోగులకు తెలియజేశారు.
కానివ్వండి, నిన్న మొన్న నిన్న కాక మొన్న హైదరాబాద్లో కానివ్వండి, ఈ జాబ్ మేళాలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. కానీ అందరం కూడా చాలామంది విద్యార్థులు, ఎందుకంటే ఐదు వందల ఐదు వేల చిల్లర జాబ్స్ ఉన్నాయి, దాంట్లో మూడు వేల ఐదు వందలు రిజిస్టర్ అయినాయని చెప్తున్నారు. మనం విద్యార్థులు డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనే దాని మీద ఆలోచించాలి తప్ప మనము ఒకటి చేసుకుంటూ ఇంకో దానికి ప్రయత్నం చేసుకుంటూ పోవాలి. మరి నిజంగా కూడా మూడు వేల ఐదు వందలు అని అంటారు, మనం ఐదు వేలు ఉంటే పదివేలు అప్లై అప్లికేషన్స్ వస్తాయి అనుకున్నాం, కానీ మూడు వేల ఐదు వందలు రావటం అని అంటే అది సరే ఎందుకో అర్థం కాలే. కానీ ఏదేదేమైనా వచ్చిన వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఒక ప్రాపర్గా అందరికీ ఎక్సెస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా ఉన్నది కాబట్టి ఒక సిస్టమేటిక్గా అందరూ కలిసి ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ పోవాలి. సాయంత్రం వరకు కూడా ఇంకా అప్లికేషన్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. సాయంత్రం వరకు కూడా ఇంకా అప్లికేషన్స్ వస్తే చాలా చాలా సంతోషం. వేరే వేరే కంపెనీస్ కూడా, ప్రైవేట్ కంపెనీస్ కూడా ఇలాంటి జాబ్ మేళా పెట్టడానికి ఎన్ఆర్ఐస్ కానివ్వండి, కొందరు హైదరాబాద్లో ఉన్నటువంటి వాటికి కానివ్వండి, ఇక్కడ లోకల్లో కూడా మేము ఇస్తామని చెప్పి ముందుకు రావడం జరుగుతుంది. వాటిని కూడా కలెక్టర్ గారితో ఇట్లా చర్చించి మనకు మళ్ళా కలెక్టర్ కానివ్వండి, డిప్యూటీ కలెక్టర్ కానివ్వండి, అందరూ కూడా చాలా స్ట్రాంగ్గా పర్ఫెక్ట్గా ఎక్కడ ఏ తేడా లేకుండా ఫుల్ టైం వాళ్ళు పనిచేస్తానికి కూడా ఉన్నారు. అందరూ కూడా నిజంగా కూడా మంచి రోజులు వచ్చినాయి అని అనుకోవచ్చు. ఈ రకంగా చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి దాంట్లో యువతకు ఏ విధంగా ఉద్యోగాలలో ఇది చేయాలనే ఆలోచనతోటే పొద్దుగా లేస్తే రివ్యూలు పెట్టుకుంటూ కంపెనీస్ తోటి చర్చించుకుంటూ వీటి మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ.
పైకి లేవంటే మంచిగా పట్టుకోరా అదే.
ఈరోజు ఫిబ్రవరి రెండో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు హన్మకొండ ఇండోర్ స్టేడియం, జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఒక మెగా జాబ్ మేళా అరవై ఐదుకు పైగా కంపెనీలతో ప్లాన్ చేయడం జరిగింది. సో ఇప్పుడే ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అలాగే కలెక్టర్ గారు కూడా వచ్చి ఇనాగ్రేషన్ చేశారు. అరవై ఐదుకు పైగా కంపెనీలు ఈరోజు ఇక్కడికి వచ్చాయండి. ఐదు వేలకు పైగా ఉద్యోగ అవకాశాలు ఇక్కడ ఉన్నాయి. వీరిలో చదువుకోని వాళ్ళు ఐదో తరగతి, ఏడో తరగతి, పదవ తరగతి ఇలా అక్కడి నుంచి పీజీ వరకు ఏం చదువుకున్నా చదువుకోకపోయినా అందరికీ కూడా ఈరోజు ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పించబడ్డాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చాలా కంపెనీలు ఇక్కడే స్పాట్లో ఆఫర్ లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కొన్ని ఆఫర్ లెటర్స్ కూడా ఇక్కడ ఇచ్చాము. ఈరోజు ఇక్కడ స్టార్టింగ్ పదివేల దగ్గర నుంచి ఎనిమిది లక్షల ప్యాకేజ్ వరకు కూడా ఇచ్చే కంపెనీలు ఈరోజు మన వరంగల్కి వచ్చాయి. దయచేసి క్యాండిడేట్స్ అందరూ కూడా వచ్చి రిజిస్టర్ చేసుకొని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఓకే.
Thank you.